Hi friends, welcome to Agiripalli రుచులండి. మన ఛానల్లో ఈరోజైతే రెసిపీ వచ్చేసి చిట్టి ముత్యాల పలావ్ అండి. నా స్టైల్లో ఒకసారి అయితే చూసేసేయండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా చెప్పేస్తానండి. ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టుకోండి. ఇందులోకి వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక నాలుగు ఐదు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ హీట్ ఎక్కిన తర్వాత మనమైతే ఇందులోకి వచ్చేసి పలావ్ మసాలా అయితే వేసుకోవాలండి. లవంగ, చెక్క, షాజీరా, యాలుక్కాయలు అన్నీ కూడాను ఇలా వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా ఫ్రై ఫ్రై అయితే చేసుకుందాము కలుపుకుంటూ. ఇవైతే ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇందులోకి వచ్చేసి మనమైతే ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. తర్వాత అయితే ఇవైతే కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోండి, సరిపోతుంది ఘాట్ అయితే. ఇప్పుడు ఇంకా టమాటాలు అయితే యాడ్ చేసుకుందామండి. టమాటాలు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుందండి. ఇలా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇవి కూడా కొద్దిగా మగ్గాలన్నమాట. ఆయిల్లోకి అన్నీ కూడాను మగ్గిచ్చేసుకోండి. ఇప్పుడైతే అన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోకి వచ్చేసి మనమైతే బిర్యానీ ఈ పుదీనా ఆకులు అయితే యాడ్ చేసుకుందామండి. ఇవైతే ఫ్లేవర్ కోసం ఇంకా ఇవి కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కలుపుకుంటే ఊరికే మగ్గిపోతాయండి. ఇంకా ఇప్పుడైతే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి, మెయిన్ అన్నమాట ఇది. ఇంకా నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి, సరిపోతుంది, ఘాట్ అయితే సరిపోయిద్ది అనమాట. ఇంకా ఇలా వేసుకొని ఒక్క టెన్ మినిట్స్ అయితే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోయిద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయి దానిలో ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడు దాకా మంచిగా ఫ్రై చేసుకోండి, కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి, ఎక్కడ అడుగు అంటకుండా చూసుకోండి, బాగుంటుంది అప్పుడే టేస్ట్ అనేది. ఇప్పుడైతే మనకి మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ అయితే మనమైతే ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఫైనల్గా అయితే మనకైతే కొత్తిమీర అయితే చల్లుకున్నానండి. ఇంకా ప్లై ప్లేట్ పెట్టేసుకొని ఇంకా పొంగొచ్చేదాకా అలా ఉంచేసుకోండి, బాయిల్ అవ్వాలన్నమాట వాటరు. ఈలోపు అయితే నేనైతే బియ్యం అయితే ఒక గంట ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక జల్లెడలోకి వేసేసుకున్నాను. వాటర్ అంతా పోవాలి, వాటర్ ఏమీ ఉండకుండా చూసుకొని ఇప్పుడైతే వాటర్ అయితే బా బాయిల్ అవుతున్నాయి కదండి మనకి. ఇంకా బియ్యం అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇంకా ఇలా బియ్యం మొత్తం యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి అయితే మొత్తం కలిసే విధంగా అయితే కలిపేసుకొని ఇంకా ప్లేట్ పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చక్కగా అన్నం మొత్తం ఉడికిద్ది అనమాట. ఇంకా ఇంకా మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఒక్క టెన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. ఓకేనండి, ఇంకా వాటర్ అయితే దగ్గరికి వచ్చేసినాయి, కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఇందులోకి వచ్చేసి రంగు వేసుకుందామండి. నేనైతే ఫుడ్ కలర్ వేస్తున్నాను, నేనైతే రెడ్ కలర్ వేసుకున్నాను, మీరైతే ఆరెంజ్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
కలర్ లేకపోయినా సరే బాగానే ఉంటుంది. నేనైతే ఊరికే కలర్ఫుల్గా ఉండడానికి పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే వేసానండి. ఇంకా ఫైనల్గా అయితే కొద్దిగా అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి పైన. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోండి, సిమ్ములో అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఆవిరికి మగ్గిపోయింది అనమాట. ఆవిరికి పెట్టుకోవాలి కాబట్టి సిమ్ములో అయితే పెట్టుకొని ఇలా ప్లేట్ అయితే కవర్ చేసేసుకోండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిద్దండి రైస్ అయితే. ఓకేనా, పర్ఫెక్ట్గా ఇంకా కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుంటే అయిపోయిద్ది అనమాట. ఫైనల్గా అయితే మీరైతే కొత్తిమీర అయితే చల్లుకుంటే చల్లుకోండి, నేనైతే ఊరికే గార్నిష్ కోసం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి, తినడానికి రెడీ అనమాట. ఇప్పుడైతే వేడివేడిగా ఇలాగా తీసుకొని సర్వ్ చేసేసుకోండి. పొడి పొడిలాడుతూ భలే వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బాస్మతి రైస్తో చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మారిపోయిద్ది. ఊరికే కొద్దిగా తిన్నా సరే నోరు కొట్టేస్తుంది. ఇట్లా ఇలా చిట్టి ముత్యాలతో చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే నా స్టైల్లో అయితే చేయండి. దీంట్లోకి అయితే చికెన్ గ్రేవీ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి రెండింటికి కూడాను. ఇంకా ఇలా అయితే నా స్టైల్లో అయితే చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching friends.